హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగుండి. ఎర్లీ మార్నింగ్ vlog అండి ఇది వచ్చేసి. ఈరోజు మా రెడ్డికి ఎలా నేను వాడు తినని దానిలో ఎలా మంచి పోషకాలు అందిస్తాను, ఎలా హెల్దీ food పెడతాను అనేది ఈ వీడియో అనమాట. ఈ వీడియో చాలామందికి మా రెడ్డిలాగా మొండిగా తినకుండా ఉండే వాళ్ళకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. నేను వాడితో ఎలా తినిపిస్తాను అనేది కూడా ఈ సింపుల్ vlog అనమాట. చాలా షార్ట్గా ఉందన్నమాట. చూడండి, vlog అయితే ప్రతి ఒక్కరికి కంపల్సరీ నచ్చుతుంది అనమాట. ప్రతి ఒక్కరు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అనమాట. అంటే పిల్లలు పుట్టిన తర్వాత చిన్నప్పుడు అయితే బాగా తింటారు, కొంచెం పెరిగిన తర్వాత ఏం తిన్నారని ప్రతి ఒక్క తల్లి కంప్లైంట్ పెడుతుంది అనమాట. నా పరిస్థితి కూడా అదే అండి. చిన్నప్పుడు రెడ్డి అయితే ప్రతిదీ తినేవాడు అనమాట. ఇప్పుడైతే వాడు అసలు ఏం తినకుండా తయారైపోయినాడు మొండిగా. వాడి కోసం ఇలా నేను కొత్తగా ట్రై చేస్తాను అనమాట. ఇడ్లీ చూడండి, ఇడ్లీకి అయితే వేసాను. ఇడ్లీ పిండి, ఇడ్లీ అంటే రెడ్డి బాగా తింటాడనమాట. ఇలా బాగా తినే వాటితోనే వాళ్ళకి మనం మంచిగా ఏదన్నా ఆకుకూర కానీ క్యారెట్ కానీ ఇలా కలిపి పెట్టేసినామంటే వాళ్ళు ఇష్టంగా తింటారు అనమాట. ఇష్టం లేనిది కూడా ఇష్టంగా తింటాడు. నేను ఎలా చేస్తాననేది vlog అనమాట. కొంచెం ఈ రోజుకు సరిపడే పిండి అయితే పక్కకి ఇడ్లీ పిండి పక్కకు తీసుకున్నానండి. నేను వాటర్ can అయితే నా డెలివరీ అప్పుడు తీసుకున్నామండి, అప్పుడు తీసుకొచ్చాను. మా ఆయనకి ఎవరు గిఫ్ట్ ఇచ్చినారనమాట. అది ఎప్పటికీ యూజ్ అయిపోతుంది అనమాట ఈ చలికాలం బాగా అనమాట. ఇంకా ఎందుకంటే దాంట్లో బాగా నీళ్ళు కాంచేసి పెట్టినామంటే 24 అవర్స్ మనం ఎంత వేడిగా దాంట్లో పోసి పెడతామో ఆ వేడి కంటిన్యూ అవుతుంది అనమాట రాత్రి వరకు. నేను ఒక్కసారి అలా రైస్ కుక్కర్ గిన్నె నిండా కడిగేసి పెడతాను అనమాట. అంటే బాగా కాగబెట్టేసి దాంట్లో పెడతాను. రాత్రి వరకు రెడ్డికి అయ్యే తాపుతాను, చిన్నోనికి ఇంకా పొద్దున్న నుంచి సాయంత్రం నైట్ వరకు, రేపు మార్నింగ్ వరకు అలా వేడి నీళ్ళే తాపుతాను అనమాట. ఈ చలికాలం జలుబు ఎక్కువ కూడా ఇలా ట్రై చేయండి. ఏదన్నా క్యాన్ అలా తెచ్చుకొని మనకు సారి కాగబెట్టి ఇవ్వాలంటే బరువు కదా, అలా వేసుకున్నామంటే తొందరగా పని అవుతుంది కూడా. ఇక్కడ నేను ఒక క్యారెట్ అయితే తీసుకున్నానండి. పక్కన తురుంబట్టేది ఉంది కదా, అటు సైడ్ పట్టినామంటే కొంచెం పెద్ద పెద్దగా వచ్చాయన్నమాట. వాడు అసలు అవి అయితే పక్కకు పెడతాడు. ఎర్రగడ్డ, తెల్లవాయి, టమోటా, పచ్చిమిరపకాయ ఏ తోలు కనపని పక్కకు పెడతాడు అనమాట మా రెడ్డి. అందుకోసం వాడికి ఇలా సన్నగా ఒక క్యారెట్ అయితే తురుము పట్టేసా అనమాట. ఇడ్లీ చాలా ఇష్టంగా తింటాడండి. వాళ్ళు ఇష్టంగా తినే దాంట్లో మనం ఆకుకూర కానీ ఇలా నేను ఈ మధ్య మునగాకు చపాతి కూడా చేస్తున్నాను అనమాట. అది కూడా ఇంకో రోజు అయితే వీడియో పెడతాను. మునగాకు చపాతి అయితే రెడ్డి బాగా తింటాడు. ఆకుకూర అయితే అస్సలు తినకుండా వచ్చినాడు అనమాట. చిన్నప్పుడు అయితే రెడ్డి రసమన్నంలో ఆకుకూర కలిపిన, బాదం పప్పు, జీడిపప్పు పౌడర్ చేసి కలిపి పాలలో వేసిన ఏది పెట్టినా తాగేవాడు, బాగా ఉన్నాడు అనమాట. ఫోటోలు కూడా నా వీడియోలో చూడండి, ముందు రెడ్డి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడో. ఇప్పుడైతే కొంచెం వాడు హైట్ అవుతున్నాడు కానీ సన్నగా ఉన్నాడు, కొంచెం అలసిపోతున్నాడు అనమాట. అందుకే వానికి మంచిగా ఇలా హెల్దీ food అయితే ఇలా ట్రై చేసిన అంటే వాడికి చిన్న వయసులో కొంచెం ఇప్పుడు చిన్న వయసులోనే సైట్ రావడం ఇవన్నీ ఉండవు కదా, అందుకే ఇలా చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఆ బొక్కలు అనేవి కింద ఇడ్లీ మీద పడేట్టుగా ఉండాలన్నమాట. అలా పెట్టినామంటే ఇడ్లీ తొందరగా కుక్ అవుతుందండి బాగా. ఇడ్లీలో వేసేసి అత్తురుమనేసి కొంచెం వంట సోడా, కొంచెం నీళ్ళు, కొంచెం సాల్ట్ వేసేసి బాగా కలబెట్టేసి అలా ఇడ్లీ వేసా అండి. మాకు ఎన్ని అవసరమో 3 ప్లేట్లకి అయితే పెట్టినాను. ఇడ్లీ అయితే స్టీల్ దాంట్లో చెప్పని అవసరం లేదు, చాలా బాగా అవుతున్నాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి పచ్చడి అండి మెయిన్. మనము ఏ కూర చేసినామనేది కూడా పిల్లలకు ఎంత క్వాంటిటీలో పెడుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. పల్లీలు అదే వేరుశెనగ గుళ్ళు పొద్దున్న లేసినా అంటే కొన్ని వాళ్ళతో తినిపించినా కూడా మంచిదనమాట. బెల్లం కలిపేసి అలా తినలేదంటే శనక్కాయల పచ్చడి అంటే రెడ్డి బాగా తింటాడు అనమాట. ఇంకా వారం రోజులు పెట్టినా వానికి మొహమాటం ఉండదు, రోజు తింటాడు. అందుకనేసి ఒక 2 డేస్, ఒక 3 రోజులు ఇడ్లీ వేస్తున్నా అంటే 2 రోజులు ఖచ్చితంగా శనక్కాయల పచ్చడి చేస్తాను అనమాట. శనక్కాయల పచ్చడి ఏంటంటే ఇలా రోట్లో దంచి పెట్టండి, మనం మిక్సీలో వేస్తామంటే ఉన్న టేస్ట్ కాస్త దొబ్బుతుంది అనమాట. నేను ఏంటంటే పప్పులు కొంచెం మెత్తగా, కొంచెం వాడికి బాగా చట్నీలాగా తిని అద్దుకొని తినే విధంగా పప్పులు మాత్రం మిక్సీ పడతాను అనమాట. మిగతా దాంట్లో ఇలా రోట్లో అయితే వేసి దంచుతానండి. వీడియోలో చూస్తున్నారు కదా ఎంత బాగా మెత్తగా నూరుతానంటే కొంచెం వాడు చట్నీలాగా ఫీల్ అయ్యే విధంగా దంచేస్తాను అనమాట. కొంచెం చింతపండు వేసి ఒక్క టమోటా, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి బాగా నూరుతానండి. చట్నీ కన్నా శనక్కాయల పచ్చడి హెల్దీ చాలా మంచిదండి. పిల్లలకు శనక్కాయల పచ్చడి అలవాటు చేసినా మంచిదే. మరీ డైలీ పెట్టకూడదు, అప్పుడప్పుడు వాళ్ళు ఏది ఇష్టంగా తింటారో దాంట్లో మనం మన ప్రయోగాలు ఉపయోగించి వాళ్ళతో తినిపించాలన్నమాట. నాకు మా పిల్లల కోసమే అండి ఏదైనా. ఎవరైనా చూసినా పలానా వాళ్ళ పిల్లోళ్ళు అంటే బాగా సూపర్గా ఉన్నారు, బాగున్నారు పిల్లోళ్ళు అనిపించుకోవాలా, హెల్దీగా ఉండాలా, వాళ్ళు చిన్న వయసులోనూ సైట్ రాకూడదు, ఆరోగ్యంగా ఉండాలి. వాళ్ళకి ఏమొచ్చినా నేను తట్టుకోలేను అనమాట. ఎందుకంటే నాకు సైట్ ఉంది ఆల్రెడీ, వాళ్ళకు వస్తుందేమో భయం మారెడ్డి అందులో కొంచెం సెల్లు బాగా చూస్తాడనమాట. ఆ భయంతో వానికి ఈ మధ్య వానికి ఎలాగోలో తినిపించాలని ఇన్ని చిన్న చిన్న ప్రయత్నాలన్నీ చేస్తున్నాను. పచ్చడి చూడండి అలా జోరు జోరుగా నూరండి, బాగుంటుంది. అంటే వాళ్ళు ఇట్లా ముంచుకొని తింటారు కదా, వాళ్ళకు కొంచెం బాగుంటుంది అనమాట. గట్టిగా నూరితే మళ్ళీ తినలేరు అనమాట. ఇక్కడ వచ్చేసి papaya హెల్త్కి చాలా మంచిది, స్కిన్కు చాలా మంచిది, అందానికి ఇంకా మంచిది అనమాట. నేను papaya సోపే వాడుతున్నానండి. కలర్ వచ్చినా రాకపోయినా హెల్దీ అనమాట. ముఖం మీద మొటిమలు అలాంటివి ఏమి ఉండవు. ఇక్కడ వచ్చేసి papaya, మా చిన్నోడైతే ఒకప్పుడు papaya డైలీ ఒక కాయ తినేవాడు. అలా తిని మోషన్స్ అయినా ఈ మధ్య తేడమే తగ్గించినామన్నమాట. కానీ ఫ్రూట్స్ కొంచెం ఫ్రూట్స్, ఆకుకూరలు ఇలా పెట్టాలండి. అన్నం కన్నా ఆకుకూరలు, ఫ్రూట్స్, మటన్ చికెన్ కన్నా అవి తగిలించాలి. కానీ ఆకుకూరలు చాలా ఆకుకూరలు తినకపోవడం వల్ల నీ సైట్లు, తలనొప్పి, ఇలా హెల్త్ ప్రాబ్లమ్స్, అనీమియా, రక్తహీనత ఇవన్నీ అంటారు కదా. ఐరన్ లేదు, కాల్షియం లేదు ఆడవాళ్ళకైతే, ఇలా అన్నిటికీ మెయిన్ కారణము ఆకుకూరలు తినకపోవడం వల్లనే అనమాట. papaya కూడా రెడ్డికి చాలా అంటే పిల్లలకు తొందరగా జీర్ణం అయిపోతుంది అనమాట. papaya పెట్టినామంటే ఒక రెండు చిన్న ఉప్పులు కోసేసి ఇవ్వండి, సాయంత్రం కల్లా వాడు ఎంత లేటిని కూర్చోకపోయినా మోషన్ ఫ్రీగా వెళ్ళిపోతాడు అనమాట. చిన్నపిల్లలు అంటే అది బాగా వాళ్ళకు లోపల బాగా చేసేస్తుంది అనమాట, ఫ్రీ చేసేస్తుంది పొట్టంతా కూడా. అలాగా నేను చూడండి papaya రెడ్డికి తెచ్చినానంటే ఒక 2-3 రోజులు రోజు ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ బయట ఒక గంట 2 గంటలు పెట్టేసి ఫ్రిడ్జ్లో తీసిన వెంటనే పిల్లలకైతే ఈ చలికాలం అస్సలు పెట్టద్దండి, అవాయిడ్ చేయండి. మనం కొంచెం ఓపిక తెచ్చుకొని మతికి పెట్టుకొని కొద్దిసేపు మనం ఏదైనా చేస్తున్నామంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా బయట పెట్టేసుకొని చేయండి. నేను కూడా కొంచెం ఫాలో అవుతున్నానండి, వీడియో కోసం అయితే కాదు, నేను కూడా చేస్తున్నాను కాబట్టి మీకు పదే పదే చెప్తున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో తీసిన వెంటనే చేసినామంటే ఆ కూర కూడా టేస్ట్ ఉండదండి. ఫ్రూట్స్ కూడా ఏదో తిన్నామంటే తిన్నామన్నట్టు ఉంటాయన్నమాట. దాంట్లో నిజమైన ఫ్లేవరు మనం అది తింటే ఇష్టంగా తినాలనే ఫీలింగ్ రావాలంటే కొద్దిసేపు ఫ్రిడ్జ్లో ఉండి బయట పెట్టేసి ఒక అర్ధగంట తర్వాత పిల్లలకి అండి, జలుబు రాదు ఏం రాదు, హ్యాపీగా తింటారు అనమాట. మనకు కూడా ఎలాంటి భయం ఉండదు. ఇలా papaya అయితే తీసుకొచ్చి రెడ్డికి చిన్న బాక్స్ నిండా అంతా పెట్టేస్తాను అనమాట. బిస్కెట్లు ఇవన్నీ తగ్గించేయాలి, ఇలా ఫ్రూట్స్ అలవాటు చేయాలి. యాపిల్, బనానా, పొద్దున పూట ఒక యాపిల్ పెట్టేయండి, హ్యాపీగా తింటారు అనమాట. ఇడ్లీ అయితే మరీ సాఫ్ట్గా రెడ్డి అయితే అసలు కనుక్కోలేకపోయినాడు అనమాట. రే నేను carrotidly చేసిన తిన్నావంటే తిన్నా, మా దాంట్లో క్యారెట్ వేసినావా సూపర్గా ఉంది అంటున్నాడు అనమాట మా రెడ్డి. ఎంత బాగుందంటే సాఫ్ట్గా, నిజంగా క్యారెట్ వేసింది దాని వల్ల మామూలుగా ఇడ్లీ తిన్నామంటే కొంచెం చప్పగా అలా ఉండేది, అలా లేదనమాట. ఫ్లేవర్ అయితే చట్నీలు అద్దుకొని తింటా అంటే కమ్మగా ఉందనమాట. మా చిన్నోడు బాగా తిన్నాడు, రెడ్డి కూడా బాగా తిన్నాడు అనమాట. ఇలా అయితే ఇడ్లీ వేసినాను సాఫ్ట్గా, రెడ్డికి బాక్స్ కట్టేసినాను. వాటర్ చూడండి కొంచెం వేడి వేడిగానే పెట్టేస్తాను అనమాట. రెడ్డి స్కూల్కి పోయేలోపు వాడు తాగేలోపు కొంచెం చల్లబడతాయి అనమాట. ఎందుకంటే చలికాలం కదండి, మనం రోజు హాస్పిటల్కు డబ్బులు పెట్టేదానికన్నా ఇలా చిన్న చిన్నవి ఇంట్లో చేసుకున్నామంటే కొంచెం తగ్గించుకునే వాళ్ళం అవుతాం అనమాట. ప్రతిదానికి డబ్బులు పెట్టాలంటే ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో పెట్టలేము, మెయిన్ పిల్లల ఆరోగ్యానికి అనమాట. కొంచెం వేడి నీళ్ళే తాపండి చలికాలం మెయిన్ పిల్లలకు, మళ్ళీ నెమ్మంట గ్యాస్ అంట ఇలా చాలా ఇబ్బందులు పడాల్సింది వస్తుంది. నేనైతే ఈ మధ్య డైలీ ఇలా ఆ వాటర్ క్యాన్లో వేసేసి సాయంత్రం కల్లా అలాగనే గోరెచ్చగా ఉంటాయి అనమాట. అవి తాగినా ఏం ప్రాబ్లం ఉండదు, కొంచెం జలుబున్న గొంతులు ఏదైనా గల్లున్న పిల్లలకు ఫ్రీ అవుతుంది అనమాట. వేడి నీళ్ళే తాగుతున్నాం, మేము కూడా అవే తాగుతున్నాం అనమాట. ఫ్రిడ్జ్లో నీళ్ళు అయితే చలికాలం వచ్చే కొద్దీ ఆ క్యాన్ అయితే దించేస్తాను, పైనుండే క్యాను హ్యాపీగా కాంచేసి క్యాన్ నిండా పోసేస్తాను అనమాట. నేను మా ఆయన అందరం ప్రతిదానికి అవే వాడుకుంటాము. క్లీనింగ్ కానివ్వండి, తాగను కానివ్వండి, అలా కుళాయి లాగా ఉంది కదా, అలా తిప్పేసినామంటే వాటర్ వచ్చేస్తాయి అనమాట, తాగేస్తాము. పిల్లలు కూడా అలవాటు అయిపోయినారనమాట. ఇది ఫ్రెండ్స్ నా మార్నింగ్ రొటీన్ అనమాట. ఇలా మీ పిల్లలతో కూడా ఇష్టంగా తినిపియండి, ప్రేమతో చేసి ఇష్టంగా తినిపియండి, హ్యాపీగా తింటారు అనమాట. ఈ vlog ఎలా ఉందనేది కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. Bye friends.